ఎరుకుల కులానికి చెందిన నేరగొందల లక్ష్మీకాంతం అనే ఇరవై నాలుగేళ్ల ఎస్టీ యువతిని పెళ్లి పేరుతో వంచి గర్భవతిని చేసి అబార్షన్ చేయించడమే కాకుండా తీవ్రంగా హింసించి హత్యాయత్నం చేసిన జానా దివ్యశేఖర్ వారి కుటుంబ సభ్యులను కఠినంగా శిక్షించి ఎస్టీ మహిళకు న్యాయం చేయాలని ఎరుకుల హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు ఎన్ మోహన్ కుమార్ ధర్నా డిమాండ్ చేశారు స్థానిక ప్రెస్ క్లబ్లో సోమవారం బాధితురాలు లక్ష్మీకాంతం ఎస్సీ నాయకులు మత్తి జయప్రకాష్తో కలిసి ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మోహన్ కుమార్ ధర్మ మాట్లాడుతూ లక్ష్మీకాంతం భర్తతో వేరుపడి ఒంటరి మహిళగా కోలమూరులో జీవిస్తుందన్నారు తన ఇంటి నిర్మాణం నిమిత్తం జానా దివ్యశేఖర్కు చెందిన ఎలక్ట్రికల్ షాపుకు సమానులు కొనుగోలు చేసేందుకే వెళ్ళగా ఆమె వద్ద ఫోన్ నంబర్ తీసుకోవడం జరిగిందన్నారు ఒంటరిగా జీవిస్తున్న లక్ష్మీకాంతం ఆమె కుమార్తెకు తోడుగా ఉండాలని నమ్మబలికి సహజీవనం చేయడమే కాకుండా వివాహం కూడా చేసుకుని ఆమెను చేయాలని వత్తిని చేశాడని ఆమె విషయం తెలుసుకుని అబార్షన్ చేయించటని ఆరోపించారు లక్ష్మీకాంతం వివాహం చేసుకోగా ముందే దివ్యశేఖర్ కు ఆ విషయం ఆమెకు చెప్పకుండా మోసం చేశాడన్నారు లక్ష్మీకాంతం తన వద్ద ఉన్న డబ్బుతో వ్యాపారం చేస్తారని చెప్పగా ఆమెతో ఎలక్ట్రికల్ సామాన్ షాప్ పెట్టించాడని తెలిపారు ఈ రోజున ముఖ్యాంశం ఏంటంటే ఎన్ లక్ష్మీకాంతమ్మ అనే ఒక ఎరుకల మహిళను కోలమూరి గ్రామం ఇరుపేద ఎరుకల కులానికి చెందిన మహిళ ఈ అమ్మాయి గతంలో మ్యారేజ్ అయితే డిస్ప్యూట్ జరిగింది ఆ తర్వాత ఇల్లు నిర్మాణం చేసుకుంటా ఉంటే నిర్మాణానికి కరెంటు సామాన్ల కోసం మరి అదే ఊరిలో ఎలక్ట్రికల్ షాప్ కట్టడం జరిగింది మరి అక్కడ బీసీ కులానికి చెందినటువంటి గౌడ కులాలకు చెందినటువంటి దినశేఖరైనటువంటి అతను ఈ నెంబర్ తీసుకొని రోజు ఫోన్ చేస్తూ నేను మంచివాడిని నాకు పెళ్లి కాలేదు మీరు నాకు కావాలని చెప్పి వేధించి ఆమెని వరలు వేసుకొని ఆమెని పెళ్లి చేసుకొని ఆ తర్వాత గర్భవతి చేసి ఆ తర్వాత మరి ఆ అమ్మాయిని మరి బలవంతంగా మరి అభాషం చేపించడం జరిగింది అదేవిధంగా గుడివలో మరి పది లక్షల రూపాయలు విలువ చేసేటువంటి ఎక్కువ సామాన్లు దొంగిలించడం జరిగింది ఫోన్ చేస్తే రావడం లేదు ఏంటి నా పరిస్థితి అడిగితే నీ ఇష్టమో చెప్పుకో అసలు నువ్వు రా నా షాప్ దగ్గర అని చెప్పడం జరిగింది మరి ఆ ఫోన్ చేయగానే పంతొమ్మిది తారీఖున మరి ఒకటో నెల రెండు వేల ఇరవై నాలుగున అదే కోలం మరి అదే కోలం మరి ఆ షాప్ వెళ్ళడం జరిగింది వెళ్ళి వెళ్ళక ముందులే వాళ్ళ భార్య అమరావతి వాళ్ళ కొడుకు వెంకటేష్ వాళ్ళ తమ్ముడు రామారావు వచ్చే ఎరుకులు రంజా అని చెప్పి బట్టలు మూడదీసి అక్కడ పైపుతో కొట్టి చిత్తరంతులు పెట్టి ఆ తర్వాత పెట్రోల్ పోసి మరి ప్రైవేట్ కార్స్లో మరి చాలా నీచిగా మరి ఒక పక్క పవన్ కళ్యాణ్ గారు నేను తాట తీస్తానో నాలుగు తీస్తానని చెప్తున్నాడు మహిళలకు అన్యాయం చెప్తే నేను ఉన్నానని చెప్పాడు మేము పవన్ కళ్యాణ్ గారు దృష్టి తీసుకెళ్ళడం జరిగింది అదేవిధంగా మరి చంద్రబాబు నాయుడు గారు దృష్టి తీసుకుని వెళ్ళాం మరి అదేవిధంగా స్థానిక మరి మంత్రి గారి మరి దుర్గేష్ గారు తీసుకెళ్ళాం అదేవిధంగా ఎస్ ఎస్టీ కమిషన్ చైర్మన్ గారు శంకర్ గారు వచ్చారు వారి దృష్టి కూడా తీసుకెళ్ళాం కానీ అక్కడ ఉండే పోలీసు వారు రాజానగరం పోలీస్ ఎస్ఐ గారు మనోహర్ గారు సిఐ గౌడ గారు అతని ఎత్తున గొప్ప వల్ల అక్కడ పబ్లిక్ మొత్తం కూడా ఇక్కడ అన్యాయం జరుగుతుంది ఇక్కడ అమ్మాయిని చంపేస్తారని ఫోన్ ద్వారా పోలీసులు తిరిగితే పోలీసులు రావడం జరిగింది అప్పుడే పోలీసులు రావడం దానితో చర్చలు జరిపి ప్రభుత్వ ఆసుపత్రి తీసుకెళ్ళిన ప్రైవేట్ ఆసుపత్రి తీసుకెళ్ళి మరి అక్కడ వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా పోలీసు వారు మీరు చెప్పింది జరిగింది కాదని చెప్పి ఆ రోజు నా చేయడం జరిగింది దీని మహా ప్రభుత్వ ఆసుపత్రి జరిగింది ప్రభుత్వ ఆసుపత్రిలో ఎమ్మెల్సీ ప్రభుత్వ ఆసుపత్రి కూడా ఎస్ఐ అక్కడ మరి ఈ ఎంఐ కళ్ళ ముందే మరి డబ్బులు తీసుకొని మరి కేసు తానుమార్ చేయడం జరిగింది అదేవిధంగా ఎక్కడైనా సరే అన్యాయం జరిగినట్టు మోసం జరిగినట్టు బాధితురాల పక్కన పోలీసులు ఉండాలి కానీ మరి నేరసు పోలీసులుండి మరి రాజధాని పోలీస్ స్టేషన్ పిలిపించి ముద్దాయిని కూర్చో కూర్చోబెట్టి బాధితురాలు నిలబెట్టి చిత్రంసలు అవమానాలు పెట్టి జరగడం జరిగింది అనేక మంది అధికార చేత ప్రజాపరణ చేత ఫోన్ చేస్తే ఆ అమ్మాయి వెళ్లి వాళ్ళు కొట్టింది ఆ అమ్మాయి పెట్రోల్ వస్తుంది అని చాలా దుర్మార్గంగా కథలదుతున్నారు కాబట్టి మరి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఆనాడు ఎన్నికల ముందు మరి వైసీపీ పార్టీ నేదాల బోనాలు చేసింది గిరిజను మోసం చేసింది మేము అండగా ఉంటాం గిరిజనులు మా బిడ్డలు అని చెప్పి మరి మా యొక్క సాంప్రదాయం దుస్తులు వేసుకొని మేము కోసే పంది మోసం దగ్గరకు వచ్చి మేము వరలేసే యానాల దగ్గరకు వచ్చి డ్యాన్స్ చేసే దగ్గరకు వచ్చి నేను మీకు అండగా ఉన్నా అని చెప్పి ఈ రోజున కనీసం ఇంత జరిగినా కూడా ఇంత నరంపు రాక్షసు ప్రవర్తించినా సరే ఈ ప్రభుత్వం స్పందించకపోవటం చాలా దుర్మార్గం చేయాలి ఇప్పటికైనా సరే ఈ రాష్ట్ర ప్రభుత్వం పోలీస్ అధికారులు వెంకటేష్ స్పందించి ఏదైతే ఈ లక్ష్మీకాంత్ నాకు అన్యాయం జరిగిందో మేము డిమాండ్ మా ప్రధాన డిమాండ్ ఏంటంటే అక్కడ ఎస్సీ కేసు కట్టి మరి ఫార్టీ నోట్స్ ఇచ్చే సమాచారం ఉన్నది అయితే ఈ కేసు డిఎస్పీ చేశారు మరి ఈ రోజున ఈ విధంగా కాలం చంపితే చంపబోదాం అంటే త్రీ నాట్ సిక్స్ ఏమంటే త్రీ నాట్ సెవెన్ ఏమంటే వాళ్ళు ఏమంటారు ఆయన వాళ్ళ ఇంటికి వాళ్ళ ఇంటికి ఒక అమ్మాయినా సరే మరి చంపినా సరే కేసు ఉండదా ఒకవేళ వేసి అనుకుందాం ఒక బొమ్మ అనుకుందామండి చంపే కొట్టే అధికారం శిక్షించారు కదా అందుకని మా డిమాండ్ ఏంటంటే ఏదైతే అమ్మ కేసులో నీరు కార్చాలా దాంట్లో ఎస్సీ ఎఫ్పి అట్రాసిటీ లోనే త్రీ నాట్ సెవెన్ ఆర్డర్ చేయాలా త్రీ ఫిఫ్టీ ఫోర్ ఆర్డర్ చేయాలా చీటింగ్ కేసు నమోదు చేయాలా ఈ కేసు టెఫ్ట్ కేసుకు నమోదు చేయాలి ఈ కేసు నీరు కాల్చినటువంటి ఆ ఎస్ఐ గారు సిఏ గారిపై సస్పెండ్ చేయాలని వారిపై కూడా ఎస్సి ఎస్ అడ్బ్రస్ కేసు నమోదు చేయాలని ఎరుపులతో కోన దళిత తల్లి సహకారం కూడా డిమాండ్ చేస్తాము కొన్ని సమావించాలి మేము ఎస్ఐ దగ్గర ప్రైవేట్ కేసు ఐ గారు కూడా సిద్ధంగా కావాలి మే 480000 మంది పోటీదారులండి మాట్లాడడం అంటే ఇప్పుడు డెస్టినేషన్ మాట్లాడండి మీ పేర్ని చెప్పండి నాకట్లా మాట్లాడండి సరే సరే ఐ బిల్డ్ వాడు ఆయన ఇంత కంపెనీలకి నా పేర్ నిరవళక్ష్మి అంత నా పేర్ నిరవళక్ష్మి అంతా సావల వన సామాన్లన్నీ తీసుకెపోతురికి కొంచెం ప్రకారవ నా ఫోన్ చేసి ఈ ఇన్ఫర్మేషన్ ఎవరైనా ఫోన్ చేశారు ఫోన్ చేస్తారను షాప్ దగ్గర మాట్లాడతాం చేద్దమని షాప్ దగ్గర నేను అక్కడికి నాకు మాట్లాడే అవకాశం కూడా ఇవ్వకుండా నన్ను లోపలికి లాగి లోపలికి లాగి జానా రామారావు జాన వెంకటూ జ అమరావతి జాన దివ్యాశేఖర్ ఈ నలుగురు కలిసి నా జుట్టు పెట్టుకుని లాగిన బట్టలు చింపి నా మీద పెట్రోల్ పోసి కనక పైపుతో చాలా దారుణంగా హింసించారు సార్ నన్ను హింసించగా చుట్టుపక్కల గమనించి పోలీసు వరకు ఫోన్ చేయగా వాళ్ళు వచ్చి నన్ను ప్రైవేట్ హాస్పిటల్కి తరలించారు నేను డబ్బు కట్టలో బయటకు వచ్చారు వచ్చే కదా తల్లి తర్వాత రోజు ప్రభుత్వ హాస్పిటల్ అక్కడ ఎమర్జెన్సీ అయ్యింది సార్ ఎమర్జెన్సీ అయిన తర్వాత అక్కడ కంప్లైంట్ నేను చెప్పింది చెప్పినట్టు రాయనివ్వకుండా ఆ వాళ్ళు అనుకూలంగా రాయించే చేశారు కంప్లైంట్ రాయించి నాకైతే అన్యాయం చేశారు సార్ నన్ను అయితే ఎరువులంజాంజా నువ్వు చెప్పిన అవద్దాలు అమ్మ నువ్వు చెప్పిన అవద్దాలు అన్ని ఆ చెప్తున్నావని వాళ్ళకి అనుకూలంగా మాట్లాడి నా ఎదురుగానే డబ్బులు తీసుకొని వాళ్ళకి అనుకూలంగా మాట్లాడాలి సార్ మనోహర్ గారు తర్వాత డిఎస్పీ గారు ఆఫీస్ కి సార్ డిఎస్పీ గారు ఆఫీస్కి వెళ్ళిన ఫోటోలు అన్ని నాకు అన్యాయమంతా చెప్పుకున్నాం సార్ చెప్పుకున్న తర్వాత డిఎస్పీ గారు ఏమన్నారంటే నీకు చాలా అన్యాయం జరిగిందమ్మా నీకు ప్రాణహాని ప్రాణహాని ఉందని కూడా ఆయన చెప్పి సిఏ గారికి లెటర్ రాయమ్మా నేను చెప్తాను నేను పంపిస్తాను అని అన్నాను సార్ నాడు లెటర్ కూడా ఏం చేయలేసాని ఉందని చెప్పారు తర్వాత ఎఫ్ఐఆర్ అయిన తర్వాత నాకు నేను చెప్పేసి సార్ జరిగిన జరిగిన చెప్పాను నాకు ఎలాంటి న్యాయం జరగలేదు సార్ నాకు